హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కాపు చేనుకి వచ్చామన్నమాట. కాపు చేనుకి వచ్చిన తర్వాత కర్రలు అయితే వెతుకుతున్నాము. మాకు కర్రలు దొరకడం అంటే చాలా కష్టం అన్నమాట. అందుకాబట్టి ఎండిన కర్రలు కాఫీ తోటలదే నరుక్కొని తీసుకెళ్తాం అన్నమాట. నాకైతే భయం వేస్తుంది పైన ఎక్కడానికి. ఇలాంటివి తీసుకెళ్ళి చూసారా, మా అక్క పైన ఎక్కేసి అయితే నరుకుతుంది. నాకు భయం వేస్తుంది పైన ఎక్కడానికి అయితే. కర్రలకు వచ్చిన కర్రలు దొరకపోతే మాత్రం చాలా కష్టం అండి. అందుకాబట్టి మా అక్క అయితే పైన ఎక్కుతుంది, కానీ నేనైతే చాలా కష్టం. అదైతే తీస్తాను. ఆ కొమ్మలు వస్తాయో రావో. ఓ కర్రలు లాగేదైతే ఉంది, దాంతో లాగి చూస్తాను అనమాట కర్రలు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కాపు చేనుకి వచ్చాం ఫ్రెండ్స్. మా వీడియో కంటిన్యూ చూస్తున్నారా? చూడండి. చూడని వాళ్ళైతే మొదటి నుంచి చూసుకొని రండి. పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కర్రలు దొరకక తిరిగి తిరిగి ఉన్నాను ఫ్రెండ్స్. మొన్న కూడా కర్రలకి చాలా దూరం వెళ్ళామన్నమాట. అది కూడా వీడియో తీస్తున్నాను చూడండి. ఇది ఎక్కడో ఏటో వచ్చింది కదా, నా మొహం మీద ఇది ఉబ్బిపోయింది అనమాట. ఇది వాసిపోయింది మొహంలో చూడండి. మా టోమీ కూడా వచ్చింది మాతో పాటు. టోమీ బాగా దోమలు కుట్టేస్తున్నాయి అనమాట. చేను కాడ వస్తే మామూలుగా కరవట్లేదు. విజయ ఎటెల్ కిందకా రండి. అయితే మేమైతే కిందకి వెళ్ళి చూస్తాము. టోమిగా ఇదిగో, ఇదైతే మస్తు వచ్చి వచ్చి చేనులో పడుకుంటుంది. నాకైతే అసలు కర్రలే దొరకలేదనమాట. అదిగో మా అత్త వెతికి పెట్టిన కర్రలు అయితే నేను తీసుకెళ్తాను పైన. నేను వెతికింది చూపిస్తాను కొద్దిగా చూడండి. నాకైతే అసలు కర్రలే దొరకలేదు. ఇదిగోండి, ఇవే వెతికాను నేనైతే. అవి అక్కడ ఉన్నాయి మా అత్త వెతికిన కర్రలు. నేను తీసుకెళ్ళి పైన అయితే పెడతాను. కర్రలు వెతకాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే మా అత్త ఎప్పుడో వెతికి పెట్టేసి చేనులో వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. నేనైతే ఇవి తీసుకెళ్తాను. ఉజియా ఎక్కడున్నారు? పైన వీళ్ళిద్దరు ఎక్కడ వెళ్ళిపోయారు? విజయ వాళ్ళు, అస్లీనా, అభి పాప ఎక్కడ వెళ్ళింది? అభి అభి వీళ్ళు ఎక్కడో దూరిపోయినట్టున్నారు వీళ్ళిద్దరూను, విజయని అభి పాప. అసలు పలకట్లేదు, ఉలుకులేదు పలుకులేదు అన్నట్టు దూరిపోయారు ఎక్కడో. ఇక్కడ వెతకాలంటే కష్టమే, అంత ఈజీ కాదండి కర్రలకి రావాలంటే, దొరకట్లేదు అనమాట.
ఫ్రెండ్స్ తప్పిపోయాము, ఎవరైనా కాపాడండి. దట్టమైన అడవిలో నేను తప్పిపోయాను ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు నేను ఎక్కడో తీసుకెళ్ళిపోయాను, ఎవరైనా కాపాడండి ప్లీజ్. మీకు దండం పెడతాను రండి.
ఫ్రెండ్స్ మా అభి పాప అయితే తప్పిపోయామనేసి బాధపడుతుంది అనమాట. కొండకి వస్తే ఇటువైపు వచ్చామన్నమాట. చూడండి ప్రశాంతమైన ప్లేస్ చూసారా ఫ్రెండ్స్. మేమైతే రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. చాలా దూరం వచ్చామమ్మా కొండపైన, మనం తప్పిపోయాము అనేసి అంటుంది. అయ్యో ఇక్కడికి తీసుకొచ్చావమ్మా అనేసి అన్నాను నేనైతే. చాలా బాగుంది చూడండి కొండలపైన. అభి పాప ఇటు ఇటు కిందకి ఇటు వెళ్దాం, ఇటు వెళ్దాం. ఉజ్జా రండి దామా, విజయ రండి.
ఎందుకు?
ఎందుకంటే తాడ్లకి వెళ్తున్నాం, తాడ్లకి నడవగలుగుతావా లేదా ఏమో,
ఓ నడవగలుగుతాం, నడవగలుగుతాం కూడా.
నడవగలుగుతాను కూడా అంటుంది మా పాప. విన్నారా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చూడండి మాక వాళ్ళు వస్తున్నారు.
ఫ్రెండ్స్ సీతమ్మ కొండకి చూసారా? సీతమ్మ పర్వతాల దగ్గర వచ్చేసి వాటర్ ఫాల్ ఫ్రెండ్స్. బేబీ చూడండి, చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు.
ఫ్రెండ్స్ ఈరోజు నేనైతే షాపింగ్ చేస్తాను.
వాటర్ ఫాల్ జాగ్రత్త, కింద రాకు. పీత పీత చూసారా ఫ్రెండ్స్? ఇదిగోండి పీత, ఇదిగో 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 చూసారా ఫ్రెండ్స్? పారిపోయింది, పట్టుకోలేకపోయాను, లోనికి దూరిపోయింది ఫ్రెండ్స్.
చేప
చేపలు కూడా ఉన్నాయి, పీతలు కూడా ఉన్నాయమ్మా.
అవునా?
నేను ఒక చేప పట్టుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ చాలా బాగా వస్తుంది కదా.
వాటర్ నిండా పీతలు, పీతలు.
పీతలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇందులోని పీతలు చేపలు ఉన్నాయి అన్నమాట. ఈ వాటర్ ఫాల్ చూడండి, చేపలమ్మ చేపలు అంట మా అభి పాప చెప్తుంది, విన్నారా?
చేపలమ్మ చేపలు,
మాట్లాడు
అమ్మ జాగ్రత్త. చెప్పులు తీస్తాను.
చూడమ్మా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎవరో కర్రల్ని బద్దలు కొట్టున్నారు అనమాట. ఇక్కడ ఒక కర్ర పెట్టున్నారు. అదిగోండి మా అభి పాప. ఇక్కడ కర్రలు ఉన్నట్టున్నాయి. అండ్ ఇందైతే తీస్తాను. అయ్యో బాబు, మొక్క అయింది. అమ్మా పడిపోతావు తల్లి. చూడండి రాయిలు ఎలా ఉన్నాయి వెరైటీగా అనమాట. నేనైతే చెప్పులు అది అక్కడ ఇప్పేసి వచ్చాను అనమాట, భయపడి కిందకి దిగాను. ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ అద్భుతంగా ఉంది కదా. రాయిలు చాలా బాగున్నాయి. రాయిలు కూడా గుండ్రటి రాయిలు. చూడండి కింద కూడా ఉన్నాయి వాటరు, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి కింద వరకు అయితే వాటర్ ఫాల్ ఇలా వెళ్తున్నాయి. చూసారండి, సీతమ్మ పర్వతాల దగ్గర వాటర్ ఫాల్ అనమాట. కింద వరకు ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. కానీ నేను కిందకి వెళ్ళలేను, భయం వేస్తుంది. ఇప్పుడు వచ్చేసి 3 గంటలు అయింది కదా, కొండ మధ్యలో ఉన్నాను. ఇదిగోండి వాటర్ అంతా బాగా పడుతున్నాయి కదా. మా అభి పాపకి అదిగో ఒక్కరికి ఇక్కడ వదిలేస్తున్నాను. పాప అదిగోండి చూసారా, ఒకరిదాయే అక్కడ ఉందన్నమాట. చాలా బాగుంది కదా. కింద వరకు మీకు కనిపిస్తుందో లేదో. వర్షాకాలం అయితే చాలా బాగుంటాయండి. వర్షాకాలం అయితే చాలా ఎక్కువ నీళ్ళు వస్తాయి అన్నమాట. ఇది ఎక్కడ కాదండి, సీతమ్మ పర్వతాలు కొండ దగ్గర ఉంటాయి అన్నమాట వాటరు. చూసారా, చుట్టూనంతా కొండలే, ఇటు కొండ ఇటు కొండ అనమాట. మేమైతే మధ్యలో ఉన్నాము ఫ్రెండ్స్. వాటర్ ఫాలు సౌండ్ వస్తుందా లేదా కామెంట్ చేయండి. చూసారా ఎలా ఉన్నాయి నీళ్ళు, ఎలా పడుతున్నాయి. దా వెళ్ళిపోతున్నాం. హాయ్ పాప రా, చీకటి పడుతుంది. అమ్మో ఎలుగుబంట్లు వస్తాయే పాప. పద బిజ వెళ్ళిపోదాం పద. ఇది ఉంది అభి పాపకైతే వదిలేసి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
<laughs> పడ్డది కుక్క పిల్ల పడ్డది. వచ్చి ఎవరైనా ఎత్తుకుంటారే? ఎందుకు నువ్వు కొండకి వచ్చావు? ఏమోనా, అందుకే ఇంటికి ఉండిపోమా అన్నాను. దేనికో వచ్చావా?
దేనికంటే దానికే వచ్చాను.
వీడియో తీయకే. ఈరోజు తీసుకొస్తారేమో.
ఏమో. ఏం చేస్తున్నావురా కుక్క? హై హై. చూడండి, ఇవైతే మా చిన్న మాయ వాళ్ళదన్నమాట. పొలాలు కొండల మధ్యలో ఉంటాయండి. విజయ వెళ్దామా?
మమ్మీ, మనం ఎలా వెళ్తాం?
ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
ఇప్పుడైతే తప్పలేదు.